Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వ్యూయర్స్ అందరికీ నా యొక్క శుభాలు, నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మనమందరం ఇప్పటిదాకా సజీవంగా ప్రాణాలతో ఈ భూలోకంలో ఉన్నాము. యోబు గ్రంథం 8వ అధ్యాయం 8వ వచన ప్రకారంగా, నిన్నటి వారమైన మమ్ములను నేడు అనేటువంటి ఈ దినం వరకు దేవుడు మాత్రమే రక్షించి కాపాడి ఉన్నాడు. సో దాన్ని బట్టి ప్రభునకు మనం స్తుతింపబద్ధులమై ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 10వ వచన ప్రకారంగా పౌలు గారు అంటున్నారు, నేనేమై ఉన్నానో ఆయన కృప వలన మాత్రమే అయి ఉన్నాను, ఇంకా ముందుకును నేనేమవ్వాల్సి ఉన్నదో అది దేవుని కృప వలన మాత్రమే జరుగుతుంది అన్నట్టుగా ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేదు, ప్రతి చోట ప్రతికూలంగానే ఉంది. నిజమైన క్రైస్తవునికి ఇది ఒక పోరాటం, మామూలు పోరాటం కాదండి, ఆత్మీయ పోరాటం. నిజంగా యుద్ధరంగంలో యుద్ధానికి దిగినటువంటి వీర సైనికుని లాంటి జీవితం ప్రస్తుత కాలంలో మరి నిజ క్రైస్తవులకు లేదా దేవునియందు భయముతో, భక్తితో, విధేయతతో బ్రతుకుతున్నటువంటి క్రైస్తవ ప్రజలందరికీ కూడా భయంకరమైనటువంటి సంభవాలు, సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉండగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ దినాల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. సో దీన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు రెండవ రాకడ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడేటువంటి వ్యక్తులంగా ఉండాలని దేవుని యొక్క సేవకుడుగా మీ అందరికీ నేను ప్రేరేపణ కలిగినట్లుగా మాట్లాడుతూ ఉన్నాను. సో ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ అతి త్వరలో జరుగుతుంది అని అనడానికి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సూచనలు, సంభవాలు, సంఘటనలు, గురుతులను బట్టి మనం తెలుసుకోగలుగుతున్నాం. ఒకప్పుడు ప్రపంచంలో ఏదో మూలన ఏదో జరుగుతుంది అనుకునేటువంటి వారిని అది టీవీ మాధ్యమంలో, పేపర్ మాధ్యమంలో లేదా ఏదో ఒక ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా మనకు తెలిసేటువంటిది. కానీ ఇప్పుడు కల్లారా మన ప్రాంతాల్లో, మనం నివసిస్తున్నటువంటి మారుమూల ప్రాంతాల్లో కూడా, మన ఇరుగు పొరుగు జిల్లాల్లో, రాష్ట్రాల్లో, దేశాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు రాకడకు ముందు జరగవలసినటువంటి సూచనలు జరుగుతూనే ఉన్నాయి. సో దీన్ని బట్టి మనమందరం కూడా బీ అలర్ట్గా ఉండాలి. దేనికంటే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రాకడ జరగవచ్చు, లేదా మన పోకడైనా జరగవచ్చు, ఆయనైనా రావచ్చు, మనమైనా పోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి ఎప్పటికీ మనము సిద్ధపడి ఉండాలి అని ప్రభు పేట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. కొన్ని మాటలు మరి ఈరోజు లైవ్లో రావడానికి ప్రభు అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మరి గత కొన్ని దినాల నుంచి లైవ్ ప్రోగ్రాం చేయడానికి ఎంతగానో ప్రయాసపడ్డాను. మరి ప్రభు చిత్తం అయితే ఇలాగుననే సమయం వచ్చిన ప్రతిసారి, అనగా అనుకూలత దొరికిన ప్రతిసారి లైవ్లో ఏదో ఒక ప్రోగ్రాం చేయాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాను. మరి ఈరోజు కొద్దిసేపు లైవ్ ద్వారాగా మరి వ్యూయర్స్ అందరితో లేదా సబ్స్క్రైబర్స్ అందరితో, నా స్నేహితులతో మరి కొంత దేవుని వాక్యం నుంచి ముచ్చటించాలని ఒక ఆలోచనతో మరి మేము ముందుకు రావడం జరిగింది. కాబట్టి మరి ఒక సమయంలో మన దేవుని వాక్యం నుంచి కొన్ని మాటలు చదువుకుందామండి. ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ ఎప్పుడు జరిగినా నిజ క్రైస్తవుడు ఎంతో ఆనందముతో ఉండాలి. ఎందుకనగా ఇంతకాలం మనం వేచి ఉండినటువంటిది ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రెండో రాకడ కొరకే కదా. కాబట్టి ఆయన రాకడ వస్తుంది అనేసరికి ఎంతో సంతోషంగా మనం ఎదురు చూడాలి. యేసుక్రీస్తు రాకడ సమయంలో భక్తులైనటువంటి వారికి, నిజ క్రైస్తవులకు, నిజమైనటువంటి దైవభక్తి కలిగినటువంటి వారికి అది ఒక గొప్ప పండగే అనుకోవాలి. ఎవరైతే భక్తి భావన లేకుండా భక్తిహీనులుగా, లోకానుసారులుగా, దేవుని చిత్తానికి విరుద్ధ భావనతో జీవిస్తున్నటువంటి వారు ఆ రోజున సిగ్గుపడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రియులారా, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నుంచి 3వ అధ్యాయము ఒక వాక్యము నేను చదివి వినిపిస్తాను చూడండి. యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ దినాల్లో మనం ప్రభువైన యేసుక్రీస్తు ముందు నిలబడాలి అంటే మనం ఎలా జీవించాలి అనేటువంటిది కొద్దిసేపు మనము వాక్యాధారాలతో చూసుకుందాము. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 19, 20 వచనాలు, 21 వచనాలు చదువుదాం. కలిసే ఉంటున్నాయి రెండు వచనాలు కూడా. 1 John chapter 3 verse 19 through 21. ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మనందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి పరచుకుందుము.
మన హృదయము నేరారోపణ దోషారోపణ చేయని ఎడల అనేటువంటి ఒక మాటను మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు రాకడలో మనం కొనిపోగలగాలి అంటే ఖచ్చితంగా మన యొక్క హృదయము మనకు నేరారోపణ దోషారోపణ చేయందై ఉండాలి. ఒక గిల్ట్ ఫీలింగ్ అనేటువంటిది మనం లేకుండా ఉండాలి. ఎప్పుడు ఉండగలుగుతుంది అంటే నిజంగా వాక్యాన్ని అనుసరించి జీవించేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు లేక జీవిస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఇది కలుగుతుంది. 21 వచనం చదువుతున్నాను వినండి ప్రియులారా. మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యం గలవారం అగుదుము. చూసారండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ సమయంలో మన ధైర్యంగా ఉండాలి అంటే మన హృదయం అట మన ఎడల దోషారోపణ చేయనిదై ఉండాలి. ఇదే మాట ఇదే యోహాను పత్రికల నుంచి మరొక మాట కూడా చదువుకుందాం చూడండి. 2వ అధ్యాయము 28వ వచనంలో ఒక మాట అన్నాడు. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి ఉండునట్లు మీరాయన యందు నిలిచి ఉండుడి. ఇక్కడ ఒక మాట బాగా అర్థం చేసుకోవాలి. ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి నిలవాలి. సిగ్గుపడక ధైర్యం కలిగి నిలవాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏమిటి? ఆయన చిత్తాన్ని అనుసరించి, యజమానుని యొక్క చిత్తం ఎరిగి అలాగున సిద్ధపడని దాసునికి లెక్కలేనని దెబ్బలు తగులును అనేటువంటి ఒక మాట లూకా రాసిన సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు స్వయంగా చెప్పారు. ఆ మాట చదువుదాం చూడండి. లూకా సువార్త ఎంతో విచిత్రమైన మాట్లాడే. నిజంగా ఈ మాటలు కొన్ని మనం అర్థం చేసుకొని మన జీవితాన్ని సరి చేసుకుంటే ప్రభువైన యేసుక్రీస్తు రాకడలో ధైర్యంగా ఆయన ముందు నిలబడేటువంటి అవకాశం మనకు దొరుకుతుంది. కావున ఆ యొక్క సత్యాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాను. చూడండి, ప్రభు తన వాక్యం ద్వారా మనకేం తెలియజేస్తాడో ఒకసారి చూద్దాం. ఎంత మంచి మాట అండి, ఎంత మంచి మాట కదా. చూడండి, చదువుదాం దేవుని వాక్యముల నుంచి 12వ అధ్యాయం 47వ వచనం, లూకా సువార్త, లూక్ చాప్టర్ 12 verse 47. చూడండి, తన యజమానుని చిత్తం ఎరిగి ఉండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును అనే మాట అక్కడ ఉంది. యజమానుడు అంటే ఎవరు ఇక్కడ? ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన చిత్తం ఎరిగినటువంటి దాసుడు చిత్త ప్రకారంగా సిద్ధపడాలి అంటున్నాడు. మరి ఈ రోజున మనం ఎలా ఉన్నాం?
ఆయన చిత్తం ఎరిగి ఉండి ఆయన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ దినాల్లో బ్రతుకుతున్నాం కాబట్టి నీవు సిద్ధపడిన తర్వాత నీతో కూడా ఉన్న సమూహం అంతటిని సిద్ధపరచమని ఆనాడు యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడి ఉన్నాడు. 38వ అధ్యాయం 7వ వచనంలో నీవు సిద్ధముగా ఉండుము, నీతో కూడా కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచుము అంటాడు. మరి ఇక్కడ ఈ యొక్క వాక్య భావం ఏమిటంటే, దేవుని చిత్తం ఎరిగి ఉండి అలాగున సిద్ధపడని దాసునికి లెక్కలేనని దెబ్బలు తగులుతాయి అన్నాడు మత్తయి రాసిన సువార్త 25వ అధ్యాయంలో కూడా. మరి భలా నమ్మకమైన మంచి దాసుడా అని 5 తలాంతులు ఇచ్చినప్పుడు 5 తలాంతులు సంపాదించిన వ్యక్తికి అంటున్నాడు. అలాగే 3 తలాంతులు ఇచ్చిన వాడు 3 తలాంతులు సంపాదించిన వానితో అంటున్నాడు. ఒక తలంతు తీసుకుని ఆ యొక్క తలంతును భూమిలో దాచిపెట్టినటువంటి ఒక వ్యక్తికి సోమరివైన చెడ్డదాసుడా అని అంటూ ఉన్నాడు. అక్కడేమో బలా నమ్మకమైన మంచి దాసుడా, నీ యజమానుని సంతోషములో నీవు పాలు పొందుమని అంటూ ఆయనను మెచ్చుకుని ఇంకా అనేకమైన వాటి మీద నియమిస్తే, ఇక్కడ చూసినట్లయితే ఒక తలంతు తీసుకుని వెళ్ళి భూమిలో దాచిపెట్టినటువంటి వ్యక్తితో దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సోమరివైన చెడ్డదాసుడా అని అంటూ ఉన్నాడు. అక్కడ బలానమ్మకమైన మంచి దాసుడు అంటే ఇక్కడ సోమరివైన చెడ్డదాసుడా అని అంటూ ఉన్నాడు. ఆయనకు కాలు చేతులు కట్టి ఒక కటిక బిలములో పడవేయండి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటై ఉండును అనేటువంటి ఒక మాట యేసు ప్రభు చెప్పారు. అయితే ఆయన చిత్తం ఎరిగి ఉండి లేక ఆయన సంకల్పమును తెలుసుకొని సిద్ధపడినటువంటి వ్యక్తులకు ప్రభు యొక్క కాపుదల, ప్రభు యొక్క భద్రత మెండుగా ఉంటుందని, ఆయన చిత్తం కానీ ఆయన యొక్క కాపుదల కానీ తెలిసి కూడా సిద్ధపడలేనటువంటి వారికి లెక్కలేనన్ని దెబ్బలు తగులుతాయని మనం తెలుసుకుంటున్నాం. సో ప్రపంచవ్యాప్తంగా ప్రభువైన యేసుక్రీస్తు రాకడ కోసం సన్నద్ధులు అవుతూ ఉన్నాయి. ఆయన రాకడ కొరకు సర్వం సిద్ధమైనట్టుగానే కనబడుతుంది. ఎందుకంటే మత్తయి రాసిన సువార్త 24 అధ్యాయంలో, లూకా రాసిన సువార్తలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏదైతే చెప్పారో అక్షరాల అదే జరుగుతూ ఉన్నది. కావున ఆయన రాకడకు సూచనలు, గుర్తులు ఎన్నో సంభవిస్తూ ఉన్నాయి. ప్రపంచపు మనుగడ చాలా ఘోరంగా ఉంది. సో దాన్ని బట్టి మనమందరం కూడా ఇదివరకు కనపరిచిన భక్తి కంటే ఇప్పుడు మరెక్కువ భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో మనం గనక బ్రతకకపోతే ప్రభువైన యేసుక్రీస్తు రాకడలో మనం కొనిపోబడ్డము చాలా కష్టతరం అవుతుంది. కాబట్టి ప్రియులారా, మీరందరూ కూడా దయచేసి ఈ మాటను ఆలోచించి అలాగున జీవించి ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ కొరకు సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరిచేటువంటి పనిలో మీరు ఉండాలని ఆశిస్తూ ఈ నా మాట ముగిస్తూ ఉన్నాను. ఇలాగునని మనం అనేక అంశాలు రాబో దినాల్లో లైవ్ ప్రోగ్రాం ద్వారా కూడా మనము ధ్యానిద్దాం.
ప్రభు చిత్తమైతే అతి త్వరలో మరలా ఒకసారి మనం ఇంకొక అంశం ద్వారా కలుసుకుందాం. అంతవరకు దేవుని కాపుదల, భద్రత, సన్నిధి, నడిపింపు మీకు తోడై ఉండాలని, మరి అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి రెండవ రాకడ కొరకు మీరు సిద్ధపడుతూ ఇతరులను కూడా సిద్ధపరిచేటువంటి పనిలో ఉండాలని మీ అందరికీ మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. గాడ్ బ్లెస్ you. అందరికీ వందనాలండి. మరలా కలుసుకునేంత వరకు దేవుని కాపుదల మీకు తోడై ఉండును గాక. Praise the Lord. Thank you.